సంబంధించి ఎలాంటి తీర్పు ఇచ్చింది? స్టార్ట్ అయిన bulletin.
Honourable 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 single judge bench Namavarapu Nageswararao గారి సింగిల్ జడ్జ్ బెంచ్లో నుంచి ఇవాళనే ఒక డీటెయిల్డ్ డీటెయిల్ తీర్పు వచ్చింది. ఆ జూలైలో డీటెయిల్డ్గా వాగ్వివాదాలు జరిగిన తర్వాత చాలా చాలా కాలం తర్వాత ఇవాళ ఒక డీటెయిల్డ్ డీటెయిల్డ్ జడ్జ్మెంట్ ద్వారా honourable honourable judge has uh, decided uh, that um, the G R L, the general ranking list, as well as the uh, selected uh, selection list, దాన్ని సెట్ అసైడ్ చేస్తూ రీవాల్యుయేషన్కి డైరెక్షన్స్ ఇచ్చారు. ఈ రీవాల్యుయేషన్ ఎయిట్ మంత్స్లోగా కంప్లీట్ చేయాలి. అది కాని పక్షాన the group one mains exam is to be cancelled, or rather it stands cancelled, and uh, all the candidates uh, who passed in the preliminary examinations వాళ్ళ కోసము రీ ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇవాళ ఇచ్చిన జడ్జ్మెంట్ సారాంశం అది.
మేడం, ఈ మోడరైజేషన్ అంటే ఏంటి? మోడరైజేషన్ ద్వారా రివాల్యుయేషన్ చేయమని చెప్పారు. సో ఈ మోడరైజేషన్ సిస్టమ్ అంటే ఎట్లుంటుంది?
మోడరేషన్ మోడరేషన్ అంటే ఇప్పుడు జిఆర్ఎల్, జనరల్ ర్యాంకింగ్ లిస్ట్, ఇంకా the selected candidate list set aside అయిపోయింది. సో ఆ బేసిస్ ఆ బేసిస్ మీద మే ఇప్పుడున్న మెయిన్స్ ఎగ్జామినేషన్ మెయిన్స్ ఎగ్జామినేషన్ రాసిన వాళ్ళల్లో మళ్ళీ రీవాల్యుయేషన్ కండక్ట్ చేసినప్పుడు మోడరేషన్ అనేది ఒక యాక్సెప్టబుల్, అంటే అంటే కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్లో యాక్సెప్టబుల్ ప్రొసీజర్ అన్నమాట. మోడరేషన్ అనేది అన్ని అన్ని సిచ్యువేషన్స్, అన్ని సర్కమ్స్టాన్సెస్ని correction methodology, languages plus subject criteria, ఇవన్నీ డిఫరెంట్ బ్రాడ్ క్రైటీరియాస్ ఉంటాయి. అవన్నిటిని దృష్టిలో పెట్టుకొని మోడరేషన్ సిస్టమ్ని ఫాలో కావాలి అని చెప్పేసి ఆనరబుల్ సింగిల్ జడ్జ్ గారు చెప్పారు. అండ్ అది ఎయిట్ మంత్స్లో కంప్లీట్ చేయాలి using using the moderation, acceptable moderation techniques. The revaluation should be completed and this should be done in a period of eight months, or the entire mains examination stand cancelled and preliminary examination candidates కి మళ్ళీ రీ ఎగ్జామినేషన్ కి అవకాశం ఉంటుంది.
మేడం, ఈ సంజయ్ సింగ్ వర్సెస్ యూపీఎస్సీలో ఏముంది అసలు? ఆ తీర్పులు ఎందుకు ప్రస్తావించారు?
అది ఇప్పుడు జడ్జ్మెంట్ టైంలోనైతే ప్రస్తావించలేదు, బహుశా ఆర్డర్లో డీటెయిల్గా ప్రస్తావించుంటారు. సంజయ్ సింగ్ జడ్జ్మెంట్.